Welcome to studiontelugu. Guntur collector కార్యాలయం ఎదుట ధర్నా చౌక్ వద్ద రైతుకు అండగా వైసీపీ నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం రెవెన్యూ అధికారి ఖజావలికి వినతి పత్రం అందించారు.
ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు అంబటి మురళి, నూరి ఫాతిమా, బాలసాని కిరణ్ కుమార్, అన్నా బత్తిని శివకుమార్, ఎమ్మెల్సీ యేసురత్నం, నగర మేయర్ కాబట్టి మనోహర్ నాయుడు మరియు నగర అధ్యక్షుడు డైమండ్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడారు.
ఉపన్యాసాలు అయిపోయేదాకా వినండి, లోపలికి వెళ్ళి మేము రిప్రజెంటేషన్ ఇచ్చేదాకా కాస్త ఓర్పుగా ఉండండి. మనం ఇవాళ అపోజిషన్ లో ఉన్నాం, కలిసికట్టుగా ఉందాం, రైతులకు మద్దతుగా ఉన్నాం, పత్తి రైతుకు మద్దతుగా ఉందాం, మిర్చి రైతుకు మద్దతుగా ఉందాం, అందరు రైతులకు, వరి రైతుకు మద్దతుగా ఉందాం. రైతుల పక్షాన ఉండి మన గొంతెత్తి పోరాడే కార్యక్రమంలో మీ అందరూ భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్. గయారాములు చాలా మంది ఉన్నారు, అట్లా వస్తుంటారు పోతుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ప్రజాబలం మీద ఈషన్ మాత్రం కూడా ప్రభావితం చూపలేదని ఇవాళ చెప్తున్నాను. మళ్ళీ జమినీ ఎన్నికల తర్వాత చూడు, లేదు జమినీ ఎన్నికలు రాకపోతే ఆ తర్వాత ఎన్నికల్లో చూడు, మళ్ళీ తిరిగి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఖండమైన మెజార్టీతో అధికారంలోకి వస్తుంది. ఎంతమంది పోయినా ఉన్నా, పోతే పోయారని కాదు, పోయే వాళ్ళకి కొద్దిగా అర్థం ఉండాలి, పర్థం ఉండాలి. అర్థం పర్థం లేకోకుండా అక్కడ ఏదో మూటలు ఇస్తున్నారని వెళ్తున్నారు, తెచ్చుకోమని చూద్దాం నిదానం.
మరి ఏ విధంగా వాళ్ళు చేయట్లేదు, ప్రతి ఒక్కటానికి ఒక్కదానికి గలం ఎత్తడానికి మేము రెడీగా ఉన్నాము. ప్రతి సమస్యని ప్రజల్లో కాదు, మేము తీసుకెళ్లి వాళ్ళకి ఏ విధంగా వీళ్ళు అన్యాయం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ అని ఈ దేశానికే చూపిస్తాం. ఖచ్చితంగా ysrcp మాత్రం ప్రతి ఒక్కళ్ళకి తోడు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
పరిస్థితులు గత ఐదు సంవత్సరాల కాలంలో లేవు. ఎప్పుడన్నా ఇలాంటి సమావేశాలు గిట్టుబాటు ధరలు జరగలేదని ఎర్ర జెండాలు పెట్టుకుని ఒక ఇరవై ముప్పై మంది వచ్చే పరిస్థితి ఉండేది. అలాంటి ఎర్ర జెండాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పాలన చేస్తున్న సమయంలో ఎక్కడా కనిపించలేదు. ఆ ఎర్ర జెండాలు నేడు కూడా కనిపించడం లేదు. ఎందుకయ్యా అంటే ఈ ప్రభుత్వం చేసే తప్పిదాలకు వారు మద్దతు ఇస్తున్నారేమో అనిపిస్తుంది.
పండుగ జనవరి పండుగ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి వస్తారు, అక్కడే నిద్రిస్తారు, అక్కడే నియోజకవర్గ ప్రజలను కలుస్తారు, ప్రభుత్వం మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారు. మాకు మా జగన్మోహన్ రెడ్డి గారికి జనంలో ఉండటమే బాగా ఇష్టం. అన్ని ఇవాళ మేము పార్టీని ఆర్గనైజేషన్ చేసుకుంటున్నాం. అన్ని చోట్ల జిల్లా ప్రెసిడెంట్లు మిగతా జరిగాయి. తర్వాత పార్టీలో ఉన్నటువంటి వివిధ విభాగాలకు సంబంధించి కూడా అన్ని పూర్తయిన తర్వాత నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఉండటం కంటే రోడ్డు మీద ఎక్కువ ఉంటారు, అది ఆయన స్వభావం. అప్పుడు చూస్తారు మీరు కూటమి ప్రభుత్వం చేసేటటువంటి దుర్మార్గాలు, అన్యాయాలు, అక్రమాలు, మోసపూరితమైన విషయాలు వీటన్నిటిని కూడా ఎండగట్టేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోతుంది. రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మీరే చూస్తారు.
వైసీపీ బల
అది ఇవాళ ఉన్నటువంటి పౌరశాఖ మంత్రి గారి పరిస్థితి. ఒక్క చోట కూడా ప్రభుత్వం కొనవల. చివరికి నేను శివ మొన్న కొల్లూరు మండలం వెళ్ళాం. ఎంత విచిత్రమో చెప్తాను నేను మీకు. కొల్లూరు మండలంలో అక్కడ ధాన్యం వేసినటువంటి రైతాంగం మొత్తం ఉత్పత్తి ఎంతో తెలుసా? ముప్పై ఒక్క వేల మెట్రిక్ టన్నులు అక్కడ ఉత్పత్తి అయింది. అంటే పంట పండింది ముప్పై ఒక్క వేల మెట్రిక్ టన్నులు. ప్రభుత్వం ఎంత కొందో తెలుసా? పద్నాలుగు వందల మెట్రిక్ టన్నులు కొంది. ముప్పై ఒక్క వేల మెట్రిక్ టన్నులు ఉత్పత్తి అయితే పంట వస్తే పద్నాలుగు వందల మెట్రిక్ టన్నులు కొన్న కొల్లూరు మండలం, కొల్లూరు అనేది కొల్లిపర మండలం, మన సాక్షాత్తు నాదెండ్ల మనోహర్ గారి నియోజకవర్గమే. పతి గింజ కొంటానన్న మనోహర్ గారు మరి అది కొన్నాడు. ఎంత అన్యాయం అని అడుగుతా ఉన్నా. రైతాంగం కష్టాల్లో ఉన్నప్పుడు ప్రభుత్వం ముందుకొచ్చి గిట్టుబాటు ధర కొని రైతుకు మేలు చేయాల్సినటువంటి ప్రభుత్వం చివరికి అందరినీ కలిసి మిల్లర్లకు అప్పచెప్పేసింది. మిల్లర్లు వచ్చేస్తున్నారు. నేను చూసా, రోడ్డు మీద ఆరబెట్టుకున్నారు, దానిలో తేమ శాతం తగ్గించాలనేటువంటి ప్రయత్నంతో. మళ్ళా ఎప్పుడు ఒప్పటిద్దో ఎప్పుడు వర్షం పడిద్దో అర్థం కాదు. ప్రభుత్వం పిలిస్తే పలకడం లేదు. రెండయ్యా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ పౌర సరఫరాల శాఖ కానీ రెండయ్యా అంటే ఇవాళ కుదరదు అంటున్నారు. రెండు రోజులు మూడు రోజులు అయిపోతుంది. ఇంతలో దళారి వస్తాడు, వాళ్ళు కొనేది లేదు సచ్చేది లేదే, ఎంతో చెప్పి మేము కొంటామంటే, సార్ పదిహేడు వందల నలభై రూపాయలు మినిమం ప్రైస్ ప్రైస్ దానికి కొనంటే అబ్బాయి దానికి మేము ఎందుకు కొంటాం, ప్రభుత్వం కొంటే కొనాలి, మేము పదమూడు వందలు ఇస్తాం, పదమూడు వందల పాతికి ఇస్తాం, పదమూడు వందల యాభై ఇస్తాం, బాగా ఉంటే పద్నాలుగు వందలు ఇస్తామని అంటే గత్యంతరం లేని పరిస్థితుల్లో రైతు మార్గం లేక అమ్ముకొని నష్టపోతున్నాడు ఈ రాష్ట్రంలో. ఎంత దుర్మార్గం అని మనం చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కోతలు కోసాడండి అధికారంలోకి రాకముందు? రైతులను ఆదుకుంటానన్నాడు, రైతులకు మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తా అన్నాడు, రైతు రాజ్యంగా తీర్చిదిద్దుతా అన్నాడు. ఇంకో మాట చెప్పాడు, మీరు ఆశ్చర్యపోతారు. సరే లేడీస్ కొంచెం తెలుసు అనుకో, అప్పుడు అప్పుడు ఏమన్నాడు? రైతు రుణమాఫీ అన్నాడు. ఏమ్మా మెడలో బంగారం లేదే, మీ ఆయన బ్యాంకులో పెట్టాడా? ఏ సైకిల్ కొట్టే వచ్చేసి మొత్తం రుణమాఫీ తీసేస్తా అన్నాడు. పంప ముంచేశాడు. ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయవలసినటువంటి చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేలు చేసి సర్దుకున్నాడు. అదేంటే నేను ఎక్కడ అన్నాను, మొత్తం అన్నానా, ఏ కొద్దిగా అన్నానని దొక్క దబాయించాడు. మళ్ళీ ఆయనకే ఓట్లు వేసాడు. ఏంటో నా కర్మ నాకు అర్థం కాల. మళ్ళీ ఏమన్నాడు? రైతు భరోసా పదమూడు వందల యాభై రూపాయలు. సార్ ఏంటిది పదమూడు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఏంటి రైతు భరోసా? నన్ను ఎన్నుకోండి ఇరవై వేలు. దాని పేరు ఏమన్నాడమ్మా?